శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారములు. ఈ యొక్క జూన్ మాసంలో జ్యేష్ఠ మాసం యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి? ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో మనకు అరుదైనటువంటి అనేకమైనటువంటి జయంతోత్సవాలు కూడా ఉన్నాయి. అలానే నిర్జల ఏకాదశి ప్రత్యేకంగా చెప్పవలసిందిగా, అలాగే ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో కొన్ని కొన్ని రహస్యములు కూడా ఉన్నాయి. అది దశమహావిద్యలకు సంబంధించినటువంటి జయంతోత్సవాలు, అలానే పౌర్ణిమ, ఏకాదశి, సంకష్టహర చతుర్థి, యోగములు కొన్ని ఉన్నాయి. ఇటువంటి విశేషమైనటువంటివి ఈ జ్యేష్ఠ మాసంలో కూడా మనకు కనబడుతున్నాయి. ఈ జ్యేష్ఠ మాసంలో మనము ప్రత్యేకంగా ఏ దేవతను ఆరాధన చేయాలి, ఏ దేవుణ్ణి పూజించాలి అనుకున్నట్లయితే ముఖ్యంగా విష్ణుమూర్తి యొక్క అవతారాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆరాధన చేయాలి. అట్లనే మనకు వట సావిత్రి వ్రతం అనేటువంటిది, ఏరువాక పౌర్ణిమ, ఇలా రకరకాలైనటువంటి శుభాది కార్యక్రమాలు ఎక్కువగా ఉన్నాయి. అలా త్రివిక్రముని యొక్క ఉద్భవము, బలిచక్రవర్తి యొక్క విశేషమైనటువంటి భాగవతంలో చెప్పబడినటువంటి బలిచక్రవర్తి ఇచ్చేటువంటి భూదానము, ఇవన్నీ కూడా మనకు ఇటువంటి మహత్తరమైనటువంటి జ్యేష్ఠమాసంలో ఉన్నాయి. కాబట్టి ఈ జ్యేష్ఠమాసంలో అందరూ కూడా దేవీ దేవతారాధన చేసుకొని తన అనుగుణంగా స్వామి దేవీ దేవతానుగ్రహం కలిగి ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందాలని ఆశిస్తున్నాము. ధనుస్సు రాశి వారికి జూన్ మాసంలో జ్యేష్ఠ మాసం ఏ విధంగా ఉంది? మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం ధనుసు రాశి వారు. ఈ ధనుసు రాశి వారికి ముఖ్యంగా గ్రహస్థితి ఏ విధంగా ఉంది అయ్యా అంటే తృతీయంలో 3వ స్థానంలో రాహు, చతుర్థమందు శని, పంచమందు శుక్రుడు, షష్టమందు రవి, తదుపరి సప్తమ స్థానం రవి, బుధ, గురువులు, తర్వాత బుధుడు అష్టమ స్థానంలో 23వ తారీఖు నుంచి, అట్లానే కుజ కేతువులు వీళ్ళిద్దరు కూడా వీరికి 9వ స్థానం సంచారం చేస్తున్నారు. ఇటువంటి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా ధనుసు రాశి వారికి రవి సప్తమ స్థానం సంచారం చేస్తున్నాడు షష్టం నుంచి. అంటే పూర్వార్ధం మొదటి 15 రోజులు చాలా అనుకూలంగా ఉంటుంది. కార్యసిద్ధి, శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, కుటుంబ సౌఖ్యం, ధనలాభం, శత్రుక్షయం ఇవన్నీ కూడా కలుగుతాయి. తదుపరి 15 తర్వాత నుంచి కొంత అధిక ప్రయాణాలు చేయటం, అధికమైన ఖర్చులు జరగటం, అనారోగ్యానికి కొంత లోనవటం, తగిన వేళకి భోజనం చేయకపోవటం, ఎదుటి మనిషి కోపంగా మిమ్మల్ని సమాధానపరచటం, అవి కొద్దిగా ఇబ్బంది కలగజేసే అవకాశం ఉంటుంది. అట్లాగే బుధుడు మీకు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అధికారుల వల్ల కొంత చేసే వృత్తి వ్యాపారాల్లో కానీ అధికారులు అంటే మీ పై అధికారు టీమ్ లీడర్స్ కానీ హెచ్ఆర్స్ కానీ వాళ్ళతో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది.
తర్వాత అదృష్టం వచ్చినట్టే వచ్చి దురదృష్టం పాలయ్యే అవకాశం ఉంటుంది. కొంతవరకు చాలా క్లోజ్ ఫ్రెండ్స్, మీ మాట జవదాటని వారు మీ మాటని వ్యతిరేకించేటువంటి వారుగా ఉంటారు. అట్లానే లేజినెస్ పెరగటం, కొంత మనసులో ఆందోళన అలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే మీకు కుజుడు ఈ విధంగా చూస్తే కనుక కుజుడు మీకు వచ్చేసి 9వ స్థానం సంచారం చేస్తున్నాడు. కొంత వ్యవహారాలు జరిగేటప్పుడు ఆలోచన చేయండి. ఒకవేళ మీరు ఆలోచన చేయలేకపోతే ఎదుటి మనిషి యొక్క సూచనలు ఏమన్నా సలహాలు ఉంటే తీసుకోండి. అలాగే ఆరోగ్యాన్ని కొంతవరకు జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. స్థానాలు ఉండే స్థానం నుంచి వేరే స్థానానికి వెళ్దామని ఆలోచిస్తుంటారు, కానీ ముందరికి వెళ్ళకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అట్లాగే ఈ యొక్క ఏదైతే జరుగుతున్న సమయంలో రాహు మీకు మూడులో ఉండడం వల్ల సర్వ కార్యసిద్ధి, అనూహ్య రీతిలో ధనప్రాప్తి, ఆరోగ్యము, ఇలా సుఖ సంతోషాలతో కుజుడు అనుకూలంగా, ఈ యొక్క రాహు అనుకూలంగా ఉన్నాడు. అట్లానే శుక్రుడు మీకు 5వ స్థానంలో ఉండడం వల్ల సంతాన సౌఖ్యము, సంతానం లేని వారు ఎవరైతే ఉంటారో సంతానంతో సుఖపడే యోగంగా చెప్పబడుతుంది. సంతాన భాగ్యం కలిగే అవకాశం కూడా ఉంది ధనస్సు రాశి వారికి. కొంత భోజనము అంటే అనుకున్న రీతిలో కొంతమంది నాకు ఒక రకమైన భోజనం అంటే ఇష్టము అనేది ఉంటుంది. ఆ రకమైన భోజనంకి అంటే బయటికి వెళ్ళి తిందామనో ఖచ్చితంగా వెళతారు. అట్లాంటి విందు వినోదంలో పాల్గొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ధనధాన్య లాభం కూడా అధికంగా ఉంటుంది. ధనధాన్య లాభాలు, అట్లానే సేవా భావన అంటే ఎదుటి మనిషికి సేవ చేద్దామని మనసులో భావన కలుగుతుంది. అలానే మీకు ఎవరైనా సేవ చేసినా కూడా వాళ్ళ మీద ఒక ప్రేమాభిమానం చూపించడం వల్ల మీ కార్యాలు సఫలీకృతం అవుతాయి అని చెప్పడానికి అవకాశం ఉంది. అట్లనే గురువు కూడా మీకు ఈ యొక్క సప్తమ స్థానంలో సంచారం చేస్తూ అనుకూలంగా ఉన్నాడు. కార్యసిద్ధి, ప్రతి కార్యాన్ని కూడా సిద్ధించడానికి కొంతవరకు ప్రయత్నం చేస్తారు మీరు. తర్వాత కొంతమంది అధికారుల్ని ఎలా మీరు ప్రసన్నం చేసుకోవాలో కొంత ఆలోచన చేస్తారు. ఆ ఆలోచన ద్వారా వాళ్ళు ప్రసన్నమయ్యే అవకాశం, మీ కార్యక్రమాలు లాభసాటిగా సాగే అవకాశం ఉంటుంది. గురువు యొక్క అనుగ్రహం వల్ల సంపూర్ణమైన ఆనందాన్ని కూడా గురువు ఇస్తున్నాడు. బుధుడు మీకు అష్టమ స్థానంలో ఉండటం వల్ల ఈ యొక్క జూన్ మాసం చివరిలో కొంత రోగం అంటే ఏదైనా చిన్న జ్వరమో జలుబో దగ్గో వచ్చే అవకాశం ఉంటుంది. లేదైనా తీవ్రమైన కొంత స్ట్రెస్కి లోనయ్యి మానసికమైన టెన్షన్కి వచ్చే అవకాశం ఉంటుంది. అలానే ఈ యొక్క ధనుసు రాశి వారికి శని అర్ధాష్టమ శని, ఈ యొక్క శని అర్ధాష్టమంలో ఉండటం వల్ల కొంతవరకు వివాహ బంధాలు ఏవైతే ఉంటాయో కొంతవరకు కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. కొంతమందికి విచారం చేసే అవకాశం ఉంటుంది. అంటే ఏదో కోల్పోయిన వాళ్ళలాగా ఉండడం, మనసులో చింతన భావనగా ఉండడం, అట్లా క్లోజ్ ఫ్రెండ్స్ కొంత వ్యతిరేకించి దూరంగా వెళ్ళిపోవటం, మిమ్మల్ని ఇందాక చెప్పినట్టుగా మీకు అనుకూలమైన వాళ్ళు మీ మాట వినేటువంటి వారు జవదాటే అవకాశం ఉంటుంది. అట్లా ఒక దుర్వార్తా శ్రవణం వినే అవకాశం ఉంటుంది. కొంతవరకు అనారోగ్యం అంటే స్ట్రెస్కి లోనే అవకాశం ఉంటుంది అని చెప్పబడింది. అట్లానే ఈ యొక్క తలంచిన పనులు కొన్ని ముందుకెళ్ళటం ఆగిపోవటం, లాభించే చోట నష్టం కలగటం, అంటే లాభం వస్తుంది అనే సమయంలో కొంత నష్టపోవటం జరిగే అవకాశం, అలానే ధనాదాయంలో కొంత క్షీణత ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ధనుసు రాశి వారికి గురువు అనుగ్రహం ఉన్నా కూడా మిగతా అనుగ్రహం, గ్రహానుగ్రహం ఏదైతే ఉందో కొంత వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. కాబట్టి మిగతా గ్రహాలు ఏది ఎట్లా ఉన్నా కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంది. గురువు బలం మాత్రం అనుగ్రహంగా కలిగిస్తుంది. గురువు రాహు అనుగ్రహం ఉంది. మరి వీరు ఏం చేసుకుంటే బాగుంటుంది గురుగారు అనంటే ధనుసు రాశి వారు ముఖ్యంగా సూర్యుడు ఆదిత్య వ్రత పారణం చేసుకోవటం, సూర్య నమస్కారాలు చేయించుకోవటం, అట్లనే కేశవాది ద్వాదశనామ స్తుత పురుష సూక్త పారాయణం పూర్వకంగా చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళి కలశాన్ని పెట్టుకొని ఆ కలశాన్ని కేశవాది ద్వాదశనామాలతో పూజ చేసి ఆ కలశం అట్లానే స్వామివారికి అభిషేకించటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ధనుస్సు రాశి వారికి.